Hi friends, welcome back to my channel. ఈరోజు ప్రోటీన్ దోస తయారు చేసే విధానం చూపిస్తాను. పెసలు ఒక కప్పు, సేమ్ పెసరట్లాగా ఉంటాయి. తర్వాత పావు కప్పు వేరుశనగుళ్ళు. వేరుశనగుళ్ళ వల్ల ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. వేరుశనగుల్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా చేశాను. తర్వాత బ్రౌన్ రైస్, వైట్ రైస్ కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. రాళ్ళు ఉంటే ఉంటాయేమో చెక్ చేసుకుని శుభ్రంగా కడుక్కోండి. తర్వాత తర్వాత వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఇలా మార్నింగ్ ఇలా నానుంటాయి. వీటిని వాటర్ వంపేసి మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కుని మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం చిల్ల చిన్న అన్నం అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పాలకూర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు, తర్వాత కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసుకుని మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో తీసుకుని కొంచెం జీలకర్ర, ఉప్పు చెక్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్ తీసుకుని కొంచెం క్యారెట్ తురుము, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అంటే నేను పిల్లలకని వేయలేదు. తర్వాత పెనం పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ రాసుకుని ఇలా పెసరట్లాగా వేసుకోవాలి. కాకపోతే కొంచెం దలసరిగా వేసుకోవాలి. తర్వాత పైన ఇలా గార్నిష్ చేసుకోవాలి.
ఇలా చేసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మూత పెట్టి ఉడికించాలి. అంటే పైన వెజిటేబుల్ ఉడుకుతాయి త్వరగా. తర్వాత ఇలా ఇలా కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి. తర్వాత పైన కొంచెం నూనె అప్లై చేసుకోవాలి. అంతే. టేస్ట్ బాగున్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వన్ బై వన్ కాల్చుకోవాలి. అంతే, రెడీ హై ప్రోటీన్ దోస. ఒకసారి మీరు కూడా పెసరట్లో కాకుండా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ బాగుంటాయి, పిల్లలకి ఆరోగ్యానికి మంచిది. Please watch and subscribe. Bye.